ఆ మనస్సయ్యున్న చంద్రుణ్ణి ఈశ్వరుడయ్యున్న జీవునిలో స్థాపించవలెను, అనగా స్థిరపరచవలెను. ఈ ప్రకారం ఎవరు చేయుదురో వారే హిందూ మతమును అనుసరించిన వారై ఉన్నారు. ఇట్లు చేయని వారు నేను హిందూ మతస్థుణ్ణి, నేను బుద్ధ మతస్థుణ్ణి, నేను క్రైస్తవ మతస్థుణ్ణి, నేను మహమ్మదీయ మతస్థుణ్ణని డంబముగా మాట్లాడుట తప్ప మతమును గురించి ఏమీ తెలియని వారై ఉన్నారు. వారు ఏ మతమును అనుసరించుచున్న వారు కారు. అది ఈ విధముగా ఉన్నది. ఏనాది అని తెలియబడిన ఒక జాతి ఉన్నది. ఆ కులం వారు హిందువులమని స్తుతించుకొనుచున్న వారికి చెందిన వారుగా అనుకొనుచుండిరి. వారు 72 అడుగులు దూరం అవతల నిలుచున్నట్లు చేయబడిన వారుగా ఉన్నారు. వారిని రాచబాటలో నడుచుటకైనను అనుమతించలేదు. వారు పైన చెప్పినట్లు దూరముగా ఉంచబడి బాధింపబడిరి. ప్రభుత్వ బాటల మీదనే నడుచుటకు వారికి అసాధ్యమగుట వలన మహమ్మదీ మతస్థులమని స్తుతించుకున్న వారిలో చేరి వివిధమైన చేతి పనులు నేర్చుకొని మహమ్మదీయులమని బడాయిలుగా మాట్లాడుచూ బతుకులు గడుపుచునుకొనుచున్నారు. కానీ ఇస్లాం గురించి వారికి ఏమీ తెలియదు. ఇస్లాంలో ప్రాయికముగా మూడు మాటలు వారికి తెలియను. అవి అల్లా, అల్లాహం, బిస్మిల్లా అయి ఉన్నవి. ఈ మాటల యొక్క అర్థమేమన్నా గాని, ఇస్లాం యొక్క మూల సూత్రమేమని గాని వారు తెలుసుకునలేదు. పైన చెప్పిన మాటలను పఠించుచు నేను మహమ్మదీయుడినని స్తుతించుకుని బతుకుచున్నారు. ఈ విధముగానే అన్ని మతముల జనులు పైన చెప్పిన యనాది వారు నడిచినట్లు నేను హిందూ మతస్థుని అనుచరుణ్ణు, నేను మహమ్మదీయ మతస్థ అనుచరును అని వారి వారి మతములను శ్లాఘించుకొని మతము గురించి అభిప్రాయం ఏమీ లేకుండా వారి మతములో గల మూల సూత్రం గురించి కానీ ఆ మార్గం గురించి కానీ తెలివేమీ లేకుండా ప్రవర్తిస్తున్నారు. ఈ వాస్తవమునకు పోయి మనము ఆలోచించిన ఎడల అసలు మతమునున్నదే లేదని తెలియచున్నది. పైన చెప్పినవన్నీ ఈశ్వర మతములై ఉన్నవి. ఒకానొక కాలంలో జనులు మతమునున్నది ఇట్టిదని ఎరుగని వారై ఉన్నప్పుడు బుద్ధుడను మహానుభావుడు వచ్చి ఈశ్వర మతం యొక్క మూల సూత్రమును కనుగొని ఈశ్వరుని ధ్యానించుటకు పూజించుటకు సరైన మార్గం స్థాపించును. దానికి ఆ మహాత్ముడు ఆచార్యుడై ఉండును. ఆ మహాత్ముడు మతాచార్యుడు బుద్ధుడై ఉండుట వలన వారి పేరును అనుసరించి బౌద్ధ మతమని పేరు పెట్టబడినది. ఆ మహానుభావుడు స్థాపించినది బౌద్ధ మతం కాదు, ఈశ్వర మతమై ఉన్నది. వారి పేరు బుద్ధుడై ఉండుట వలన ఇప్పుడు కూడా అది బౌద్ధ మతమనియే చెప్పబడినది. వారి పేరు బుద్ధుడు కాక శుక్రుడై ఉండునా వారు స్థాపించిన మతమునకు ఏమి పేరు పెట్టవలసి ఉండును? స్వామి, శుక్రమతమని పేరు పెట్టవలసి ఉండును. శిష్య, కాబట్టి బౌద్ధ మతమని ఒక మతమున్నదా? స్వామి, లేదు. శిష్య, ఈ ప్రకారముగానే ఒకానొక కాలంలో క్రీస్తు అని పేరు గల మహానుభావుడు వచ్చెను. మరి ఒక కాలంలో మహమ్మద్ అని పేరు గల మహానుభావుడు వచ్చెను. వీరందరూ ఈశ్వరుణ్ణి ఆరాధించుటకు ఆ ఒక్క మార్గమునే స్థాపించిరి.
అవి కూడా పైన చెప్పబడిన ఈశ్వర మతములై ఉన్నవి. అలాగున స్థాపించిన ఈశ్వర మతమునకు పైన చెప్పిన మహానుభావులు ఒక్కొక్కరు గురువై ఉన్నారు. ఆ గురువులు మహాత్ముడైన క్రీస్తు, మహాత్ముడైన మహమ్మద్ అయి ఉండుట వలన క్రైస్తవ మతమని, మహమ్మదీయ మతమని వాటికి వాటి పేర్లు పెట్టబడినవి. వారి పేర్లను అనుసరించి ఆ మతములను పిలువబడినవి. క్రీస్తు అని మహానుభావుని పేరు జార్జి అయినా, మహమ్మద్ అనే మహానుభావుని పేరు షేక్ అయినా ఆ మతములు ఇప్పుడు ఏ పేరులో ఉండును? స్వామి, జార్జి మతము, షేక్ మతము. శిష్య, కాబట్టి పై చెప్పిన మతములు ఏమైనా ఉండునా? ఉండవు. దేనిని అనుసరించి మతములు వేరు వేరు పేర్లతో ఉన్నవి? ఆచార్యుల పేరును అనుసరించి ఉన్నవి. మహాత్ములైన ఆచార్యులు ఏ మతమును స్థాపించిరి? స్వామి, ఈశ్వర మతమును. కనుక ఎన్ని మతములున్నవి? ఈశ్వర మతమని చెప్పబడు ఆ ఒక్క మతం మాత్రమే ఉన్నది. శిష్య, కాబట్టి ఈశ్వర మతమని చెప్పబడి ఈ ఒక్క మతం తప్ప వేరే మతమేమీ లేదు. ఆ ఈశ్వర మతమేమిటని తెలుసుకొనకుండా జనులు వివిధమైన కట్టడములు కట్టి వాటిని దేవాలయములని, చర్చిలని, మసీదులని చెప్పి వాటిలో కొన్నిటి యందు విగ్రహములు నిలిపి అవి ఈశ్వరునిగా సంకల్పించి నరబలి, అశ్వబలి, అజబలి, కక్కుటబలి మొదలైన బలులని చెప్పి మనుష్యుడు గుర్రము, మేక, కోడి మొదలైన జీవులను బుద్ధిహీనులై క్రూర హృదయులై జీవులందు ఎట్టి కనికరం లేకుండా వివిధమైన స్థలములలో చంపి అతి ఘోరకృత్యములు చేయుచున్న కాలంలో పైన చెప్పబడిన మహానుభావులు వచ్చి వారి యొక్క బుద్ధిశక్తి వారికి ఆధీనంలో ఉండుట వలన ధ్యాన నిష్ఠాపరులై ఈ యొక్క యథార్థమును తెలుసుకుని వారై ఉండి ఈ లోకంలో మిక్కిలి వ్యాకులం చెంది బాధలు సహించి పైన చెప్పబడిన హింసలన్నీ తప్పై ఉన్నవని, సరైన మార్గం ఇది అయి ఉన్నదని, అనగా లోకమన్నది మన యొక్క శక్తి నుంచి ఉద్భవించినదని, మన శక్తిని మన లోపలనే లయం చేయుటకు తన శక్తిని ఏకాగ్రం చేయవలనని, అది ఒక్కటే సరైన మార్గమని, తదితరములన్నీ తప్పై ఉన్నవని బోధించి స్థాపించారు. కాబట్టి ఈ లోకంలోనికి మహానుభావులు ఎవరు వచ్చినను పైన చెప్పబడిన ఈ ఒక్క మార్గమునే చూపియుండిరి. ఆ మార్గమునే ఇప్పుడు నేను మీకు చూపించి ఉన్నాను. అది ఏ సరైన మార్గము. సమాప్తం.